మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news. కూటమి పార్టీలనే గెలిపించాలి, మాదిగ కుల సంఘాల ఐక్య కూటమి పిలుపు. తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలైన బీజేపీ, జనసేన పార్టీల అభ్యర్థుల గెలుపునకు మాదిగ, మాదిగ ఉపకులాల తరపున మద్దతు ఇస్తున్నామని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు ఆర్జే ప్రకాష్ మాదిగ ప్రకటించారు. మాదిగ కుల సంఘాల ఐక్య కూటమి జాతీయ, రాష్ట్ర నాయకుల ఆధ్వర్యంలో బుధవారం డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఏపీలో గల ముప్పై ఐదు సంఘాల సమన్వయంతో రాష్ట్రంలో పర్యటనలో ఉన్నామన్నారు. వైసీపీ ప్రభుత్వం ఎస్సీ అభివృద్ధిలో విఫలమైందన్నారు. మూడు కార్పొరేషన్లు నిర్వీర్యం చేశారన్నారు. సప్లాన్ నిధుల్లో ఇరవై ఐదు వేల కోట్లు వేరే పథకాలకు మళ్లింపు చేశారని తెలియజేశారు. ఎస్సీల పట్ల వేధింపులు, అత్యాచారాలు, డాక్టర్ సుధాకర్ ఒక దళిత యువకుడి హత్య వైసీపీ సర్కార్ పాలనను నిదర్శనమన్నారు. మీడియా సమావేశంలో ఆంధ్రప్రదేశ్ మాదిగ కుల సంఘాల ఐక్య కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు పొన్నెకంటి రమేష్ మాదిగ, ఆంధ్రప్రదేశ్ మాదిగ దండోరా ఎంఆర్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. రెండు వేల ఇరవై నాలుగు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగ కుల సంఘాల మద్దతు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగల ఓట్లు, మాదిగల మద్దతు, మాదిగ ప్రజల యొక్క మద్దతు కూడా తెలుగుదేశం పార్టీకి. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో దళితులను అణగదొక్కుతున్నటువంటి వ్యక్తి. ఈ విషయంలో ఎందుకు చెబుతున్నానంటే, ఈ రాష్ట్రంలో ఇరవై ఏడు దళిత పథకాలను రద్దు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక పక్కన దళితులు నా చుట్టాలంటూ, ఒక పక్కన నా మేనమామలంటూ, మాలా మాదిగలు ఇద్దరు కూడా నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళంటూ మెహర్బానీ మాటలు చెప్పుకుంటూ ఈ రాష్ట్రంలో దళితుల పైన హత్యా రాజకీయాలు, మరణ హోమాన్ని సృష్టిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదిగల అభివృద్ధి, మాదిగల సంక్షేమం, మాదిగలకు కావాల్సినటువంటి ముప్పై సంవత్సరాల చిరకాలమైన కోరిక ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ, అది ఒక చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం. ఈ విషయం నేను ఎందుకు చెబుతున్నానంటే, గతంలో రెండు వేల నుంచి రెండు వేల నాలుగు దాకా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో నా మాదిగ జాతి, మాదిగ ఉపకులాల ప్రజలు కూడా రిజర్వేషన్ ఫలాలను అనుభవించి ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు పొందినటువంటి సందర్భం అది. అదేవిధంగా ఈ యొక్క ఎలక్షన్ లో ప్రజాగళంలో ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడు గారు బహిరంగంగా, దమ్ముగా, ధైర్యంగా నా మాదిగ మాదిగ ఉపకులాల గురించి నేను వర్గీకరణ చేస్తానని ధైర్యంగా మాట్లాడుతున్న వ్యక్తి చంద్ర చంద్రబాబు నాయుడు గారు. ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా మాదిగల ఊసే ఎత్తట్లేదు, మాదిగల మాటే మాట్లాడట్లేదు. ఏం జగన్మోహన్ రెడ్డి, నీకు వర్గీకరణ గురించి మాట్లాడాలంటే అంత భయం ఎందుకు? వర్గీకరణ గురించి మాట్లాడితే నువ్వేమైనా ఓడిపోతావా అంటే జగన్మోహన్ రెడ్డి మాదిగల విషయాలు మాట్లాడాలంటే సిగ్గుపడుతున్నాడు, భయపడుతున్నాడు. దానికి నిదర్శనం ఏంటి? దానికి సాక్ష్యం ఏంటి? ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా వర్గీకరణ అనేది రాజ్యాంగ విరుద్ధం అని మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడ కూడా ఏ ఒక్క దళిత సంక్షేమ పథకం లేని రాష్ట్రం ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ అని నేను తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్లో మాదిగలకు ఇరవై తొమ్మిది రిజర్వ్ ఎస్సీ రిజర్వ్ స్థానాలుంటే నా మాదిగ సామాజిక వర్గానికి పది ఎమ్మెల్యే టికెట్లు కేటాయించారు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇదే సందర్భంలో, ఇదే ఎలక్షన్ లో ఈ యొక్క గౌరవ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఇరవై తొమ్మిది రిజర్వ్ స్థానాల్లో పదిహేను ఎమ్మెల్యే టికెట్లు నా మాదిగ మాదిగ ఉపకులాలకు కేటాయించి న్యాయం చేశారని కూడా తెలియజేస్తాను. సామాజిక న్యాయం అంటే సామాజిక న్యాయం అంటే ఒక కులానికో లేకపోతే ఒక నాయకుడికో దోచిపెట్టడం కాదు. సామాజిక న్యాయం అంటే సామాజిక న్యాయం అంటే రాష్ట్రంలో అన్ని కులాలు కూడా సంతోషంగా ఉండాలి, అన్ని కులాల ప్రజలు కూడా అభివృద్ధి చెందాలి. అదే విధంగా ఎస్సీలో ఎదుర్కొన్నటువంటి మాదిగా మాదిగా ఉపకులాలు, మాదిగా రెల్లి పార్టీ బయటి వీళ్ళందరూ కూడా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేసి ముందుకు తీసుకురావాలి కదా. ఇదే సందర్భంలో నేను నేను ఒక విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఇదే రాష్ట్రంలో ఎస్సీ కార్పొరేషన్ మూడు ముక్కలుగా చేసి మాలా మాదిగా రెల్లి అనే మూడు కార్పొరేషన్ చేసి ఈ మూడు కార్పొరేషన్ కూడా రూపాయి బిల్ల వేయని ఘనత కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారిది. అంటే మరి ఎందుకు విడదీశాడో తెలియదు, మరి ఎందుకు దానికి నిధులు సమకూర్చలేదో తెలియదు. అంటే ఈ యొక్క మాలా మాదిగా రెల్లి నాయకులు కూడా జీరో చేసేటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు మాలా మాదిగలు నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు అంటారు. మరి మాలా మాదిగ లాంటి వాళ్ళు రెండు కళ్ళు లాంటి అంటే మాదిగా మాదిగా ఒప్పుకోవాలి ఒక కన్ను అయితే ఆ కంటిలో నుంచి నీరు కారుతుంది, రక్తం కారుతుంది. మరి
నిర్వీర్యం చేసింది. దళితులపై దాడులు జరుగుతున్న నోరు మెదపలేదు. అదేవిధంగా దళితులు భవిష్యత్తు మారుతుందని జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశం ఇవ్వమంటే నూట యాభై ఒక్క సీట్లు గెలవడానికి కారణం ఎస్సీ ఎస్టీలు అయితే, ఆ ఎస్సీ ఎస్టీల సంక్షేమాన్ని నిర్వీర్యం చేయడమే కాకుండా నవరత్నాలకు పథకాలకు ఎస్సీ ఎస్టీల నిధులని దారి మళ్లించి దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి. దళితులు ఉపాధి లేక ఈ రాష్ట్రం వదిలి పారిపోయే పరిస్థితి ఉంది. దళితుల మీద దాడులు జరిగిన స్టేషన్ బెయిల్ ఇచ్చి బాధితులకి అన్యాయం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇదంతా కూడా ఈ రాష్ట్రంలో ఉపాధి లేక, విద్యా అవకాశాలు లేక, ఉద్యోగ అవకాశాలు లేక ఈ రాష్ట్రంలో పేదరికంలో మరింత వెనక్కిపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయ్యింది. కాబట్టి దళిత జాతులకి ఇంత ద్రోహం తలపెట్టిన జగన్మోహన్ రెడ్డిని రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఓడించి తెలుగుదేశం పార్టీ ఏదైతే గతంలో సంక్షేమ పథకాలను సక్రమంగా అమలు చేసిందో, ఎస్సీ వర్గీకరణ చేయటం ద్వారా ఇరవై రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు మాదిగలకు వచ్చాయి. ఇప్పటి సార్వత్రిక ఎన్నికల్లో కూడా మాల మాదిగల్ని రెండు కళ్ళుగా భావించి సమన్వయం చేస్తున్న చంద్రబాబు నాయుడిని గెలిపిస్తేనే దళితులకు స్వేచ్ఛ ఉంటుంది.